A4C all for Christ.
విదేశాలలో ఉంటూ కుటుంబం కొరకు కష్టపడుతున్న వారి కొరకు ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, రెక్కలు ముక్కలు చేసుకుని దేశం కాని దేశంలో కష్టపడుతున్న బిడ్డల కష్టాన్ని దీవించండి. శక్తిని, బలమును, ఆరోగ్యమును ఇవ్వండి తండ్రి. ఒక్కరోజైనా విశ్రాంతి లేక రాత్రనక పగలనక పనిచేస్తున్న బిడ్డలను ఆదరించండి, అక్కున చేర్చుకోండి తండ్రి. కుటుంబం కోసం, అప్పులు తీర్చడం కోసం సుఖాన్ని వదిలి కష్టాల పాలైన ఆడబిడ్డలను బలపరచండి తండ్రి. వాతావరణం పడక ఆరోగ్యం పాడైన బిడ్డలను శారీరకంగా స్వస్థపరచండి, ఆత్మీయంగా బలపరచండి తండ్రి. ఇబ్బందుల వలన, అత్యవసరత వలన స్వదేశం రావాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకు ఉన్న అడ్డంకులన్నీ తొలగించి, యజమానుల మనసులను అనుకూలపరిచి సంతోషంగా స్వదేశానికి చేరేలా సహాయం చేయమని వేడుకుంటూ, మా పరలోక యజమానుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి.